Good morning, welcome to Power 5 TV. Happy Christmas to all viewers. ఈరోజు ఆంధ్రజ్యోతి ప్రధాన అంశాలు. ప్రతి పేదకు అభయహస్తం, చివరి వరుసలో నిలిచిన వారికి సంక్షేమం. 28 నుంచి జనవరి 6 దాకా దరఖాస్తులు. అమలుకు నియోజకవర్గానికో అధికారి. ప్రతి 4 నెలలకొకసారి సమీక్షిస్తాం. డ్రగ్స్, గంజాయిపై ఉక్కుపాదం మోపండి. నకిలీ విత్తనాలకు కంపెనీల ఓనర్లనే బాధ్యులను చేయాలి. ఆస్తుల్ని జప్తు చేసి పరిహారం ఇవ్వాలి. అవసరమైతే ఆ మేరకు చట్టాన్ని సవరిద్దాం. ఫ్రెండ్లీ పోలీసింగ్ క్రిమినల్స్తో కాదు, పౌరులతో. మీకు పనిలో ఇబ్బందులుంటే బదిలీ చేస్తాం. పాలనలో నిర్లక్ష్యం వహిస్తే చర్యలు తప్పవు. కలెక్టర్లు, ఎస్పీల కాన్ఫరెన్స్లో సీఎం రేవంత్ రెడ్డి. 2 రోజుల ముందే అప్లికేషన్లు, రేషన్ కార్డే ఆధారం. గడువు తర్వాత కూడా ఛాన్స్. అందరికీ పథకాలు, ధరణిపై ఆధారాలతో ప్రజలు ముందుకు. పొంగులేటి. పాత ప్రభుత్వ పద్ధతులను వదులుకోవాలి. బట్టి. హైదరాబాద్. అభివృద్ధి చెందడం అంటే అద్దాల మేడలు, రంగుల గోడలు కాదు. అలాంటి వాటిని చూపించి అభివృద్ధి జరిగిందంటే ఎవరైనా భ్రమపడితే దానివల్ల పేద ప్రజలకు ఎలాంటి ప్రయోజనం లేదు. చివరి వరుసలో ఉన్న పేదవారికి సంక్షేమ పథకాలు అందినప్పుడే ఈ రాష్ట్రం, దేశం అభివృద్ధి చెందినట్లు కాంగ్రెస్ భావిస్తుంది. చివరి వరుసలో నిలబడ్డ తండాలు, గూడేలు, పల్లెల్లో ఉండే ప్రతి పేదవానికి సంక్షేమ పథకాలు చేరాలి. అందుకు వారధులే మీరే. కలెక్టర్లు, ఎస్పీలతో కాన్ఫరెన్స్లో సీఎం రేవంత్ రెడ్డి. పథకాల పంచ్. మహాలక్ష్మి, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇల్లు, చేయూత, రైతు భరోసా పథకాలకే దరఖాస్తులు. స్త్రీ పురుషులకు వేర్వేరు కౌంటర్లు. దరఖాస్తులన్నీ కంప్యూటీకరించి రసీదులు, రేషన్ కార్డు లేకుంటే దరఖాస్తులోనే చెప్పాలి. వాటిని పరిశీలించి అర్హులకు కార్డులు. ఇంటికెళ్లేలోపు బదిలీలుంటాయి. కొంతమంది పనితీరు బాగోలేదు. Revanth. Stick to the point అంటూ సూచన. సీఎం రేవంత్ రెడ్డికి స్వల్ప అస్వస్థత. 3 రోజులుగా జ్వరం, గొంతు నొప్పి. 50 లక్షల కోట్లు 9 ఏళ్లలో మేం సృష్టించిన ఆస్తులు. రాష్ట్ర అస్తిత్వాన్ని కాపాడుతూ దేశానికే దిక్సూచిగా మార్చాం. శ్వేతపత్రం పేరుతో అప్పులంటూ బద్నాం చేస్తున్నారు. మేడిగడ్డ తప్పును సవరించాలి. ప్రాజెక్టును నిందించొద్దు. కాళేశ్వరంపై విచారణను స్వాగతిస్తున్నాం. 2014లో పేదరికం 21.9%, దాన్ని 5.8కి తగ్గించాం. రాష్ట్ర స్థూల రుణం 3.17 లక్షల కోట్లయితే 6.70 లక్షల కోట్లుగా చూపిస్తున్నారు. ఆర్టీసీ, విద్యుత్, పౌర సరఫరాల్లో అప్పులపై అబద్ధాలు. రైతు బీమా లభించిన వారిలో 99.9% సహజ మరణాలే. అవన్నీ ఆత్మహత్యలనడం సీఎం తెలివితేటలకు నిదర్శనం. శాఖల వారీగా ప్రభుత్వంపై బీఆర్ఎస్ షాడో టీంలు. కాంగ్రెస్ సుపరిపాలన, కక్ష సాధింప దేనికైనా సిద్ధమే. తెలంగాణ భవన్లో శ్వేతపత్రం పేరిట కేటీఆర్ ప్రజెంటేషన్. హైదరాబాద్.
రంగారెడ్డి జిల్లా కలెక్టర్ బదిలీ. కలెక్టర్లతో సీఎం కాన్ఫరెన్స్ ముగిసిన వెంటనే భారతికి స్థాన చలనం. రాష్ట్రంలో మరోసారి ఐఏఎస్ అధికారుల బదిలీలు. ప్రజాపాలన పర్యవేక్షణకు మంత్రులు. 10 ఉమ్మడి జిల్లాలకు ఇన్ఛార్జి మంత్రుల నియామకం. పౌర సరఫరాల కమిషనర్గా ఐపీఎస్ డిఎస్ చౌహాన్కు కీలక బాధ్యతలు. యూపీ ఎఫ్సీఐ జీఎంగా అనుభవం. Retired IAS Anil Kumar relieve. Wrestling సమాఖ్య సస్పెన్షన్. కేంద్ర క్రీడా శాఖ అనూహ్య ఆదేశం. జూనియర్ టోర్నీల నిర్వహణపై ప్రకటనతోనే మాజీ ఆఫీస్ బేరర్ల నియంత్రణలో నిర్ణయం. విధి విధానాలు ఉల్లంఘించారంటూ ఆక్షేపణ. 21న సమాఖ్య చీఫ్గా సంజయ్ సింగ్ ఎన్నిక. గోండాలో జూనియర్ పోటీలపై ప్రకటన. బ్రిజ్ భూషణ్ అడ్డాలో పోటీలా సాక్షి మాలిక్. మరుసటి రోజే సమాఖ్యపై కేంద్రం చర్యలు. బ్రిజ్ భూషణ్ వెంటనే నన్ను కలవండి నడ్డా. రెజ్లింగ్ నుంచి తప్పుకుంటున్న బ్రిజ్ భూషణ్. న్యూఢిల్లీ. రామ మందిరమై ప్రచారాస్త్రం. నెలాఖరులో అయోధ్య ఎయిర్పోర్ట్ షురు. పునరుద్ధరించిన రైల్వే స్టేషను. భారీ సభ నిర్వహించనున్న మోదీ. 2024లో అసాధారణ మెజారిటీతో గెలవడమే లక్ష్యంగా వ్యూహాలు. తెలంగాణపై అమిత్ షా దృష్టి. మెజారిటీ ఎంపీ సీట్ల గెలిపే లక్ష్యం. 28న హైదరాబాద్కు కేంద్ర హోంమంత్రి. ఒకే ఇంట్లో ఐదుగురికి కోవిడ్. భూపాలపల్లి జిల్లాలో కలకలం. సంగారెడ్డి జిల్లాలో మరొకరికి వైరస్. దేశంలో మరో 656 కరోనా కేసులు. కేరళలో ఒకరు మృతి. ఐదుగురిని చిదిమేసిన అతివేగం. జక్లేర్ సమీపంలో రెండు కార్లు ఢీ. ఒక కుటుంబంలో ముగ్గురు, మరో ఫ్యామిలీలో ఇద్దరు మృతి. నారాయణపేట జిల్లాలో ప్రమాదం. నా అనుమతి లేకుండా రేవంత్ విందుకు వెళ్తారా? విజయసాయి మిథున్పై జగన్ ఆగ్రహం. లోకసభకు కాంగ్రెస్ సై. అసెంబ్లీ ఎన్నికలను మించి ఫలితాలు రాబట్టాలని పట్టుదల. గెలుపు గుర్రాల కోసం అన్వేషణ. సంక్రాంతి కల్లా అభ్యర్థుల ఖరారు. పార్లమెంటు ఎన్నికల నాటికి 6గ్యారంటీలు అమలులోకి. మెజారిటీ సీట్లు నెగ్గడం ద్వారా అన్ని ప్రశ్నలకు సమాధానం. నల్గొండ లేదా ఖమ్మం నుంచి సోనియా, ప్రియాంకలలో ఒకరు. ఖమ్మంలో రేణుకా చౌదరి, మంత్రి పొంగులేటి సోదరుడి పేర్లు. నల్గొండను జానారెడ్డికిస్తే భువనగిరి నుంచి పటేల్ రమేష్ రెడ్డి. టార్గెట్ 45 సీట్లు. దక్షిణాదిలో లోక్సభ స్థానాలపై కాంగ్రెస్ గురి. ప్రజాబలం ఉన్న నేతలకే ఎన్నికల బాధ్యతలు. తెలంగాణలో సీఎం రేవంత్, సీనియర్ మంత్రులకు. ఉత్తరాదిలో రాహుల్, ప్రియాంక, సచిన్ పైలట్కు కాంగ్రెస్ అధ్యక్షుడు ఖర్గే అధిష్టానం కసరత్తు. నేడు క్రిస్మస్. రాష్ట్ర వ్యాప్తంగా ముస్తాబైన చర్చిలు. క్రిస్మస్ వేడుకలకు బెత్లహం దూరం. యుద్ధం కారణంగా ఆంక్షలు చట్రం. కనిపించని క్రిస్మస్ ట్రీ కోలాహలం. విద్యుత్ దీపాల వెలుగులో మెదక్ సిఎస్ఐ చర్చ్. తల్లిదండ్రులకు నచ్చకపోతే పిల్లలు బయటికే. సీనియర్ సిటిజన్ల కోసం యూపీ సర్కార్ ప్రతిపాదన. లక్నో. పూంచ్ మరణాలపై దర్యాప్తునకు ఆర్మీ ఆదేశం. న్యూఢిల్లీ. దేశంలో 5 ఏళ్లలో 140 ప్రైవేటు యూనివర్సిటీలు. న్యూఢిల్లీ. కేరళ సీఎం విజయన్ శాడిస్ట్. కాంగ్రెస్. తిరువనంతపురం. విమానంలో బాలికతో వెలికి చేష్టలు. శ్రీలంకలో తెలంగాణ ప్రవాసి అరెస్ట్.
భారత్ వస్తున్న నౌకపై ఇరాన్ నుంచే దాడి వెల్లడించిన అమెరికా రక్షణ శాఖ, ఖండించిన ఇరాన్ విదేశాంగ మంత్రి. ఎర్ర సముద్రంలో మరో రెండు నౌకలపై దాడి న్యూఢిల్లీ. ఓపీఎస్ ఉచితాలతోని నెగ్గలేం. ఏఐసీసీ డేటా అనాలిటిక్స్ చీఫ్ స్పష్టం న్యూఢిల్లీ. నేనో బాధితుణ్ణి, అవమానాలు భరిస్తున్నా: ధన్ఖడ్ న్యూఢిల్లీ. అడ్డంగానే అదానీ 25 కోట్ల రూపాయలు ఇచ్చారు: పవార్ పూణే. దేశద్రోహినా, దేశభక్తుడినా ప్రజలే నిర్ణయిస్తారు: ప్రతాప్ సింహ బెంగళూరు. టాయిలెట్లు క్లీన్ చేస్తున్న బీహారీలు హిందీలో చదివారు కాబట్టే వారికి ఆ దుస్థితి. ఇంగ్లిష్ చదివిన తమిళనాడు యువత IT కంపెనీల్లో ఉద్యోగాలు చేస్తున్నారు. డీఎంకే ఎంపీ దయానిధి మారన్ వ్యాఖ్యలు. సోషల్ మీడియాలో పాత వీడియో వైరల్. మండిపడ్డ ఆర్జేడీ నేత తేజస్వి, కేంద్ర మంత్రి న్యూఢిల్లీ. ఎవరూ లేనప్పుడు అన్న మాటకు అట్రాసిటీ వర్తించదు లక్నో. భర్తను పబ్లిక్గా అవమానించడం విడాకులివ్వదగ్గ నేరమే న్యూఢిల్లీ. ముస్తాబైన చర్చిలు నేడు క్రిస్మస్ ఘనంగా ఏర్పాట్లు డోర్నకల్, హన్మకొండ. JN.1 వేరియంటా? Don't worry. Omicron sub వేరియంటే ఇది. మందులున్నాయి, అవగాహన ఉంది. ఇలా వచ్చి అలా వెళ్లిపోతుంది. కొందరిలో వచ్చి పోయి ఉండొచ్చు. మొదటి వేవ్ మాదిరి తీవ్రత ఉండదు. లక్షణాలుంటే 5 రోజుల చికిత్స. Yashoda senior general physician doctor MV Rao, Hyderabad city. ఇక జనం ఆస్తులకు రక్షణ ఉండదు. ప్రైవేటు ఆస్తులపైనా పడుతున్నారు: చంద్రబాబు అమరావతి. ఊడిన ఆర్టీసీ బస్సు చక్రాలు. కరీంనగర్ జిల్లాలో తప్పిన పెను ప్రమాదం. ఘటనపై విచారణకు సజ్జనార్ ఆదేశం హైదరాబాద్. రైడ్ క్యాన్సిల్ చేసి లగేజీ పట్టుకెళ్లాడు. అమెరికాలో డ్రైవర్ నిర్వాకం. భారతీయ విద్యార్థినికి కష్టాలు బోస్టన్. పోస్టాఫీసులో దాచుకున్న సొమ్ము మాయం. గుండెపోటుతో ఫర్టిలైజర్ వ్యాపారి మృతి. సాగర్లో ఇటీవల కోటి రూపాయలు స్వాహా చేసిన sub post master Nagarjuna Sagar. Vaikuntha Ekadashi రోజు 67,906 మందికి శ్రీవారి దర్శనం తిరుమల. మురళీకృష్ణుడిగా నారసింహుడు ప్రత్యేక అలంకరణలో భక్తులకు దర్శనం యాదగిరిగుట్ట. రైతుల ప్రాణం తీసిన చెరువు కరెంట్. ప్రమాదవశాత్తు ఇద్దరు అన్నదాతల మృతి. ఊబిలో కూరుకుని ఒకరు, షాక్తో మరొకరు కల్లూరు. మోతే. ఎలుక కరిచి పసిబిడ్డ మృతి నాగర్ కర్నూలు క్రైమ్. సహజకు ఐటీఎఫ్ టైటిల్ హైదరాబాద్. ఖవాజా అలాంటివి కుదరదు మెల్బోర్న్లో. ఐఎస్పీఎల్ హైదరాబాద్ జట్టు యజమానిగా రామ్ చరణ్ హైదరాబాద్. వచ్చేశారు నెట్ ప్రాక్టీస్లో రోహిత్, విరాట్. నెల రోజుల విశ్రాంతి తర్వాత మైదానంలోకి సెంచూరియన్. జోరు తగ్గిన ఐపీఓ మార్కెట్. 2023లో 52,637 కోట్ల నిధుల సమీకరణ. కొత్త ఏడాదిలో పబ్లిక్ ఇష్యూల హవా న్యూఢిల్లీ. ఆసీస్ను జయించారు. సుదీర్ఘ నిరీక్షణకు ముగింపు. ఏకైక టెస్టులో 8 వికెట్లతో భారత్ జయభేరి. తిప్పేసిన రానా, మెరిసిన మంధాన. జాతీయ కబడ్డీ సంఘం ఉపాధ్యక్షుడిగా వీరేశ్ హైదరాబాద్.
పోరాడి ఓడిన టైటాన్స్ చెన్నై. ముంబా, బెంగాల్ జట్ల మ్యాచ్ దృశ్యం. ప్రజాపాలన పర్యవేక్షణకు మంత్రులు, 10 జిల్లాలకు ఇన్ఛార్జి మంత్రుల నియామకం. హైదరాబాద్. ప్రజలు కాంగ్రెస్ పాలనను హర్షిస్తున్నారు. నాడు పని దినాలను సెలవు దినాలుగా మార్చారు. నేడు సెలవు దినాలను పనిచేస్తున్నారు. విజయశాంతి, హైదరాబాద్. కార్మికుల సమస్యలను పరిష్కరించాలి. మంత్రి పొన్నంకు ఆర్టీసీ యూనియన్ విజ్ఞప్తి. హైదరాబాద్. ప్రజా దర్బార్ స్పందించలేదు. కేటీఆర్ ఆదుకున్నారు. విద్యార్థిని చదువు కోసం ₹1,00,000 సాయం. బీఆర్ఎస్, హైదరాబాద్. చంచల్గూడ జైలు తరలించి హైకోర్టు నిర్మించాలి. పాత నగర ప్రజలను సీఎం అవమానించడం సరికాదు. ఓవైసీ, హైదరాబాద్. పవర్ లేని వాళ్లకు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఎందుకు? అధికారం లేక నిద్ర పట్టడం లేదా? బండ్ల గణేష్, హైదరాబాద్. తెలంగాణ విధ్వంసకారుడు కేసీఆర్. టీజీటీఏ సదస్సులో ఆకునూరి మురళి, కోదండరాం, హైదరాబాద్. ప్రజాస్వామ్య స్ఫూర్తికి విరుద్ధం ఊపా. దాన్ని రద్దు చేయాలి. జస్టిస్ సుదర్శన్ రెడ్డి, కవాడిగూడ. ప్రజాపాలన పర్యవేక్షణకు మంత్రులు, 10 జిల్లాలకు ఇన్ఛార్జి మంత్రుల నియామకం. హైదరాబాద్. రేషన్ కార్డే ఆధారం. 6 గ్యారంటీలకు 28 నుంచి దరఖాస్తుల స్వీకరణ. జనవరి 6 వరకు దరఖాస్తుకు అవకాశం. గడువులోపు దరఖాస్తు ఇవ్వకపోయినా ఆందోళన వద్దు. ఆ తర్వాత కూడా అధికారులకు ఇచ్చి రసీదు తీసుకోవచ్చు. అన్ని గ్రామాలు, పట్టణాల్లో ప్రజాపాలన సభలు. మంత్రి పొంగులేటి, హైదరాబాద్. పాత పద్ధతులను వదులుకోవాలి. ఆ మైండ్ సెట్ను కొనసాగించవద్దు. అలసత్వాన్ని ఏమాత్రం సహించబోం. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, హైదరాబాద్. లోకేష్కు షర్మిల క్రిస్మస్ గిఫ్ట్. జగన్ శిబిరంలో కలకలం. నిన్న పీకే, నేడు చెల్లెలు. తాజా పరిణామాలపై సర్వత్రా ఆసక్తి. అమరావతి. ఏసీల కర్బన వ్యర్థాల తగ్గింపునకు ప్రత్యేక ప్రాజెక్టు. కేంద్ర విద్యుత్ శాఖ జీజీజీఐతో ఈఈఎల్ఎల్ సంయుక్త కార్యక్రమం. దేశవ్యాప్తంగా 1600 భవనాల్లో అధ్యయనం. 1.2 మిలియన్ టన్నుల కర్బన వ్యర్థాల తగ్గింపే లక్ష్యం. విద్యుత్ డిమాండ్ తగ్గింపునకు యత్నం. హైదరాబాద్. నడుస్తున్న చరిత్రకు ప్రతిబింబం కథ. సినీ గేయ రచయిత సుద్దాల అశోక్ తేజ, నల్గొండ. మహావీర్లో రికార్డు డయాలసిస్లు. 14 ఏళ్లలో 13,72,798 సెషన్లు. కొత్తగా 36 యంత్రాలు. ఖైరతాబాద్. బీఆర్ఎస్ అధిష్టానం ఆదేశిస్తే లోక్సభ ఎన్నికల్లో నా కుమారుడి పోటీ. శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి, నల్గొండ. నేవీ అమ్ముల పొదిలో ఐఎన్ఎస్ ఇంఫాల్. రేపు ముంబైలో నౌకాదళానికి అప్పగించనున్న రాజ్నాథ్. న్యూఢిల్లీ. వేదికపై ప్రసంగిస్తుండగానే గుండెపోటుతో ఐఐటి కాన్పూర్ ప్రొఫెసర్ మృతి. కాన్పూర్. తిరిగొస్తాడనుకుంటే తరలి రాని లోకాలకు. ఈ నెల 6న రోడ్డు ప్రమాదంలో యువకుడికి తీవ్ర గాయాలు. ఉస్మానియా ఆసుపత్రికి తరలింపు. 2 రోజులకే మృతి. తల్లిదండ్రులను ఆసుపత్రి మార్చరిలోకి తీసుకెళ్లి చూపని వైనం. ఎట్టకేలకు దుస్తుల ఆధారంగా గుర్తింపు. తీవ్ర మనోవేదన. పోలీస్ స్టేషన్ ఎదుట మృతుడి బంధువుల ఆందోళన. చాదర్ఘాట్.
రాష్ట్రంలో కొనసాగుతున్న చలి తీవ్రత. సంగారెడ్డి జిల్లా కోహిర్లో 7.4 డిగ్రీలు. 3 రోజుల పాటు ఎల్లో అలర్ట్. జీతం ఇవ్వరు, పనికి రావాల్సిందేనంటారు. 4 ఏళ్లుగా ఇద్దరు అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు జీతమే లేదు. విద్యాశాఖ పరిధిలోని కాలేజియేట్ ఎడ్యుకేషన్ అధికారుల తీరిది. హైదరాబాద్. ఎంపీ సీట్లపై అమిత్ షా దృష్టి. రాష్ట్రంలో మెజారిటీ స్థానంలో గెలిపే లక్ష్యం. 28న హైదరాబాద్కు కేంద్ర హోంమంత్రి రాక. పార్టీలో కొందరు గందరగోళం సృష్టిస్తున్నారు. అలాంటి వారి పట్ల అప్రమత్తంగా ఉండండి. బీజేపీ అధిష్టానానికి రాష్ట్ర నేతల విజ్ఞప్తి. హైదరాబాద్. ఇవి ఇవాళ ఆంధ్రజ్యోతి ప్రధాన అంశాలు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you everyone.